కొద్దిగా కొద్దిగా జూమ్ ఉంది కదా, జూమ్ వేసుకోండి మీరు కెమెరాలో.
Incoming voice call.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, జై జయ శంకర, జై జయ శంకర, హర హర శంకర.
అందరినీ అనుగ్రహించడం కోసం, మన కోసం. ఇక్కడ భగవంతుణ్ణి ఆరాధించడం వల్ల దేవుడికి ఏ విధమైనటువంటి లాభము లేదు, దేవుణ్ణి ఆరాధించకపోవడం వల్ల దేవుడికి ఏ విధమైనటువంటి నష్టము లేదు. మనం చేసేటటువంటి ఆరాధనాదుల వల్ల భగవంతుడికి ఏ విధమైనటువంటి లాభ నష్టాలు ఉండవు, కానీ మనకున్నాయి. కాబట్టి మనం ఎప్పుడు కూడా లాభాన్వితులుగా ఉండాలి అని అంటే భగవద్ ఆరాధన చెయ్యాలి. అలాగే మనకి మనం జీవితంలో నష్టపోకుండా ఉండాలి అని అంటే దానికి విశేషంగా భగవంతుడి యొక్క ఆరాధనని తప్పకుండా చెయ్యాలి. ఈ భగవద్ ఆరాధన అనేది మనిషి జీవితంలో అత్యంత ఆవశ్యకమైనటువంటిది. తద్వారా భగవద్ అనుగ్రహాన్ని మనం పొంది ఈ జీవితాన్ని సార్థకపరుచుకోగలుగుతాం. కొంతమంది మా దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటారు, స్వామి దేవుడు మాకు అనుగ్రహం చేస్తాడా అని అడుగుతూ ఉంటారు. నేను ఎందుకయ్యా నీకు నీకు ఈ ప్రశ్న ఎందుకు వచ్చింది అసలు అంటే, మేము చాలా సామాన్యులం, మేము చాలా మామూలు వాళ్ళం, మా దగ్గర పెద్దగా ఏమీ లేదు, దేవుడికి సమర్పించడానికి మా దగ్గర పెద్దగా ఏమీ లేదు, కాబట్టి మాకు కూడా దేవుడు అనుగ్రహిస్తాడా అని అడుగుతూ ఉంటారు కొంతమంది. అప్పుడు నేను వాళ్ళకి చెప్పే విషయం ఒకటే, దేవుడికి సమర్పించడానికి ఇంక ఏమీ నీ దగ్గర లేదు అని అంటే బాధపడక్కర్లేదు, ఒకటి వస్తువు అయితే నీ దగ్గర ఉండనే ఉంటుంది. ఏమిటి అని అంటే అదే నీ మనస్సు.
మన మనస్సుని దేవుడికి సమర్పించినా చాలు, భగవంతుడు తద్వారా సంతుష్టుడై మనకు అనుగ్రహిస్తాడు. ఏమిటి మనస్సుని దేవుడికి సమర్పించడం అంటే ఏమిటి? అదేమిటి మన చేతికి దొరుకుతుందా? ఎలా మనస్సుని సమర్పించగలం అని అంటే, ఇక్కడ మనస్సుని దేవుడికి సమర్పించడం అనే మాటకు అర్థం ఏమిటి అని అంటే, ప్రతిరోజు ఎన్ని పనులున్నా కూడా, ఎన్ని వ్యవహారాలున్నా కూడా కాసేపు పరిపూర్ణంగా మన మనస్సులో, అది ఎంతసేపు అనేది ముఖ్యం కాదు, ఎంత భక్తిగా మనం చేస్తాము అనేటటువంటిది చాలా ముఖ్యం. ఒక ఐదు నిమిషాలైనా, పది నిమిషాలైనా, పదిహేను నిమిషాలు చేసినా పర్వాలేదు, గంటలు గంటలు చేయాల్సిన అవసరం లేదు. కేవలం ఒక ఐదు నిమిషాల పాటు అథవా ఒక పది నిమిషాల పాటు దేవుడి సన్నిధిలో కూర్చొని మనస్సున మొత్తం పరిపూర్ణంగా దేవుణ్ణే నింపుకొని భగవద్ధ్యానం చేసి ఆ తర్వాత మన పనులకు మనం వెళితే చాలు. ఇంత చేసినా కూడా ఆ భగవంతుడికి మన మనస్సును మనం సమర్పించినట్టు అవుతుంది. తద్వారా భగవద్ అనుగ్రహాన్ని మనం చేసి ఈ దక్షిణామ్నాయ sringeri sharada peetham శంకరాచార్యులు వారు స్థాపించారు. ఈ పీఠాన్ని స్థాపించి ఈ పీఠంలో ఒక జగద్గురు పరంపరను ఏర్పరిచి ఈ పరంపరలో వచ్చేటటువంటి జగద్గురువులు ఏమేం చెయ్యాలి, ఏ విధంగా ధర్మ ప్రచారం చెయ్యాలి అనేటటువంటి విషయాలన్నిటినీ కూడా శంకరాచార్యులు వారు ఉపదేశించి ఈ ఏర్పాటును చేశారు. ఇటువంటి ఈ పీఠ పరంపరలో ఉన్నటువంటి యతులందరూ కూడా, జగద్గురువులందరూ కూడా ఆయా సందర్భాల్లో ఈ రకంగా యాత్రలను చేయడం అనేటటువంటిది పరంపరగా వచ్చింది. కాబట్టి అదే రకంగా ఈ సందర్భంలో మేము ఈ ఆంధ్రదేశ యాత్రను సంకల్పించాము. అదే సందర్భంలో విశేషంగా మా ప్రీతిపాత్రులైనటువంటి వారు ఆనం రామనారాయణ రెడ్డి గారు ఈ ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మంత్రిగా ఉండి ఆయన విశేషంగా ఈ సందర్భంలో మేము ఇక్కడికి రావాలి, ఈ దేవస్థానానికి, ఈ దేవస్థానం దర్శించాలి, ఇక్కడ ఈ శిలాన్యాసం శంకుస్థాపన కార్యక్రమాన్ని చెయ్యాలి అని ఆయన విశేషంగా ప్రార్థించి ఉన్నారు. తద్వారా ఆయన యొక్క ఆ విషయపూర్ణమైనటువంటి ఆయన యొక్క ప్రార్థన మాకు అత్యంత సంతోషాన్ని కలిగించింది. అదే రకంగా ఆయన ప్రార్థించారు. అదే రకంగా ఇక్కడ శాసనసభ్యులైనటువంటి వెంకటకృష్ణారెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు, ఇక్కడ ఎంపీ గారు, అందరూ అందరి యొక్క సమష్టి ప్రార్థన, అందరూ కూడా విశేషంగా ప్రార్థన చేసి ఈ సందర్భంలో ఇక్కడికి రావాలి అని అన్నారు. తద్వారా మీ అందరి యొక్క ప్రార్థన మాకు అత్యంత సంతోషాన్ని కలిగించింది. తద్వారా ఇవాటి రోజున ఇక్కడికి వచ్చాం. ఇక్కడ దేవస్థానంలో శంకుస్థాపనని చేశాం. భగవత్ సన్నిధిలో ఈ కార్యములన్నీ కూడా ఏ విధమైనటువంటి ఆటంకములు లేకుండా అత్యంత శీఘ్రంగా అత్యంత ఉత్తమమైనటువంటి రీతిలో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరగాలి అని భగవత్ సన్నిధిలో ప్రార్థించాం. ఖచ్చితంగా ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఈ కార్యాలన్నీ కూడా అత్యంత శీఘ్రంగా అత్యంత త్వరితంగా పూర్తయి ఈ ముందు భవిష్యత్తులో పునః ఈ ఒక క్షేత్రం అత్యంత వైభవాన్ని పొందుతుంది అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ కార్యాలన్నీ కూడా నిర్విఘ్నంగా జరుగుగా కానీ ఈ సందర్భంలో నారాయణ స్మరణ పూర్వకంగా ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం. అందరూ కూడా, భక్తులందరూ కూడా ఈ ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమంలో తమ వంతు సేవను విశేషంగా అందించాలి. ఇటువంటి ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలి. ఎందుకంటే ఇది మన క్షేత్రం. ఇందాక ఆరంభంలో చెప్పినట్టుగా ఆ భగవంతుడు మనల్ని అనుగ్రహించడానికి ఇటువంటి క్షేత్రాల్లో విరాజమానుడై ఉన్నాడు. కాబట్టి అందరికీ కూడా నేను అన్ని చోట్ల చెప్తూ ఉంటాను, అందరికీ కూడా ఒక ఆత్మాభిమానం, ఒక స్వాభిమానం అనేది ఉండాలి. విశేషంగా ఇది మన క్షేత్రం, ఇది మన ధర్మం, మనల్ని అనుగ్రహించేటటువంటి భగవంతుడు. కాబట్టి దీనికి మనం మన మన ద్వారా ఏం సాధ్యమవుతుందో తప్పకుండా ఆ సేవను మనం భగవంతుడికి చెయ్యాలి అనేటటువంటి సంకల్పం ప్రతి ఒక్క మనిషికి ఉండాలి, ప్రతి భక్తుడికి ఉండాలి. కాబట్టి విశేషంగా అందరూ కూడా ఈ ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమంలో పాల్గొని భగవంతుడి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాలి అనేటటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంలో తెలియజేస్తూ అందరికీ కూడా ఈ సందర్భంలో నారాయణ స్మరణ పూర్వకంగా ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం. ఆ పనులన్నీ కూడా తొందరగా జరిగి ఈ ప్రాంతం ఆ భగవద్ అనుగ్రహంతో ఎప్పుడూ కూడా చక్క చక్కగా సుభిక్షంగా ఉంటూ ఇక్కడ ఉండేటటువంటి ఆస్తికులందరూ కూడా సదాకాలం క్షేమంగా ఉండాలి అని మా యొక్క ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం. విశేషంగా ఈ దేవస్థానం నిర్మాణ కార్యానికి కూడా మేము ఈ సందర్భంలో ఈ sringeri sharada peetham నుంచి ఈ శారదా ప్రసాదాన్ని విశేషంగా ఈ క్షేత్రం కోసమని దీనికి శారదా ప్రసాద రూపంగా ఈ లక్ష్మశృంగ మహర్షి అంటే ఎవరు, ఋష్యశృంగ మహర్షి యొక్క పరిచయం అందరికీ కావాలంటే ఒక విషయం చెప్తే చాలు, అందరికీ తెలిసిపోతుంది. ఏమిటి అని అంటే చాలామంది వినుంటారు, రామాయణం విన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. రామాయణంలో దశరథ మహారాజుకి చాలా సంవత్సరాల పాటు సంతానం కలగలేదు. అప్పుడు దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగం చేశాడు. ఆ తర్వాత శ్రీరామచంద్రుడు దశరథ మహారాజుకి పుత్రుడుగా, మహావిష్ణువు దశరథ మహారాజుకు పుత్రుడుగా జన్మించాడు అనేటటువంటి విషయం అందరికీ తెలుసు. అయితే దానికంటే ముందు దశరథ మహారాజు ఎంతకాలమైనా తనకి సంతానం కలగట్లేదు అని చాలా చింతిస్తూ ఉన్నప్పుడు దేవతలు ఒక సూచనను చేస్తారు. ఏమిటి అనంటే, నీకు సంతానం కలగడానికి ఉన్నటువంటి ప్రతిబంధకం తొలగిపోయి నీకు చక్కటి సంతానం కలగాలి అనంటే నువ్వు పుత్రకామేష్టి యాగం చెయ్యాలి. అందులోనూ ఆ పుత్రకామేష్టి యాగాన్ని ఋష్యశృంగ మహర్షుల వారి చేత చేయించాలి. వారొచ్చి నీ చేత ఈ పుత్రకామేష్టి యాగం చేయిస్తే అప్పుడు నీకు సంతానం కలుగుతుంది అని దేవతలు సూచన చేశారు. అంటే ఆ ఋష్యశృంగ మహర్షి యొక్క మహిమ అటువంటిది. ఆయన అంత తపస్సంపన్నుడు కాబట్టి అటువంటి ఆ మహర్షి వచ్చి చేయిస్తే తప్ప నీకున్నటువంటి ప్రతిబంధకం తొలగదు అని దేవతలు సూచించినప్పుడు అప్పుడు దశరథ మహారాజు ఇక్కడి నుంచి sringeri నుంచి ఋష్యశృంగ మహర్షుల వారిని అక్కడికి అయోధ్యకు ఆహ్వానిస్తే అప్పుడు ఆయన అక్కడికి వెళ్ళి పుత్రకామేష్టి యాగం చేయించిన తర్వాత ఆ తర్వాత శ్రీరామావతారం అదంతా కూడా ఉన్నదన్నమాట. కాబట్టి ఆ రామాయణంలో వచ్చేటటువంటి కథాభాగం ఇది.
స్వామి వారికి,
మీరు మీ దగ్గర ఈ ధనాన్ని ఉంచుకొని అది ఆ అమ్మవారి యొక్క సంపత్తు తప్పకుండా అది అక్షయనిధిగా మీ దగ్గర ఉండి ఈ పనులన్నింటినీ కూడా చక్కగా చేయిస్తుంది అని కూడా చెబుతూ మరొక మారు అందరికీ కూడా ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఈ భాషణాన్ని ఇక్కడికి ముగిస్తూ ఉన్నాం. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.
జగద్గురు shankaryacharya స్వామి వారికి, శృంగేరి జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారికి, శృంగేరి.